అందరికీ నమస్కారం, welcome to Aadhan media. ఇప్పుడు ఏపీలో వేడి వేడిగా సాగుతున్నాయని చెప్పొచ్చు ఏపీ ఎలక్షన్స్ కూడా. అయితే ఏపీలో ఎలక్షన్స్కి కొద్ది రోజులు ఉన్నప్పటికీ మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి మీద ఛార్జ్ షీట్ వేయడాన్ని ఏ విధంగా చూడొచ్చు అనే దాని గురించి ఇప్పుడు మనతో పాటు legal and political analyst Madhu Sharma గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పుడు ఎన్నికలు వచ్చేసాయి ఆంధ్రప్రదేశ్లో, అయితే వేడి వేడిగా సాగుతున్నాయని చెప్పొచ్చు. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి జగన్ గారు ఒకవైపు అయితే పొత్తుల మీద పవన్ కళ్యాణ్ గారు అలాగే చంద్రబాబు నాయుడు గారు. అయితే ఇటీవల కొన్ని రోజుల క్రిందట, కొద్ది నెలల క్రిందట ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారి మీద కేసు పెట్టడం జరిగింది. ఆయన జైలుకి వెళ్ళి బెయిల్ మీద బయటకు వచ్చారు. అయితే ఇప్పుడు మళ్ళీ ఆయన మీద ఛార్జ్ షీట్ అనేది ఫైల్ చేయడం జరిగింది. దాన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు? అంటే ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఆయన గెలిచే అవకాశం ఉంది కాబట్టి వైసీపీ పార్టీ ఈ విధంగా చేస్తున్నారని అనొచ్చా?
దేవిక, నువ్వు చెప్పిందాన్ని నేను ఒక పాయింట్ చెప్తాను. గెలిపోవటంలోని పక్కన పెడితే రాజకీయ కక్షలు అనేవి అవి ఆంధ్ర రాష్ట్రంలో ఎప్పటి నుంచో ఉన్నాయి.
అవును
ఈ గెలుపోవటంలు అనేవి ప్రజలు ఆ ఎలక్షన్స్ టైంలో డిసైడ్ చేస్తారు. ఒక్కొక్కసారి పల్స్ అనేది పబ్లిక్ పల్స్ కూడా ఎలక్షన్స్ 1 మంత్ లేదా 15 డేస్ ముందు కూడా మారేటువంటి అవకాశాలు చాలా సందర్భాల్లో మనం చూసాము.
అవును ఉన్నాయి సార్.
ఇదివరకు ఎలక్షన్స్ ద్వారా ఆ విషయాన్ని మనం తెలుసుకోవడం కూడా జరిగింది. అంటే ఇప్పటికే కొన్ని రాజకీయ కారణాలు అవ్వచ్చు, అది ఎత్తుగడలు అవ్వచ్చు, ఏదైనా కానీ అధికార పార్టీ అంటే ప్రభుత్వము ప్రతిపక్ష నాయకుడి మీద ఇదివరకు పెట్టిన కేసెస్ ఏవైతే ఉన్నాయో ఆంధ్రప్రదేశ్లో స్కిల్ డెవలప్మెంట్ కావచ్చు, ఫైబర్ గ్రిడ్ కేసు కావచ్చు, వీటన్నిటి మీద అభియోగాలు మోపి ఆయన మీద ఎఫ్ఐఆర్లో నేమ్ చేర్చి ఛార్జ్ షీట్స్ కూడా వాటి మీద ఫైల్ చేసి వాటిని ముందుకు తీసుకెళ్తున్న తరుణంలో ఆయన సుప్రీంకోర్టు, గౌరవ సుప్రీంకోర్టు వారి ద్వారా ఆశ్రయించి దానికి సంబంధించినటువంటి కేసెస్లో బెయిల్ తెచ్చుకొని 409 ఒక ఆవశ్యకత ఉందా లేదా వాటిని కూలంకషంగా చర్చ అంటే వాదోపవాదాలు జరిగిన తర్వాత హైకోర్టు వారి దగ్గర ఆయన ఇప్పుడు బెయిల్ పైన ఉండటం జరిగింది.
అవును
అయితే ఇప్పుడు కొత్తగా తెరపైకి వచ్చినటువంటి అంశం, ఛార్జ్షీట్ ఏదైతే ఫైల్ చేశారో కొత్తగా తెరపైకి తెచ్చినటువంటి అంశం ప్రభుత్వం సిబిఐ వారికి, సిబిఐ కోర్టుకి గౌరవ సిబిఐ విజయవాడలోని గౌరవ సిబిఐ కోర్టు వారికి సమర్పించినటువంటి ఛార్జ్షీట్లో సిఐడి వారు ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, ఏదైతే అసైన్డ్ భూముల వ్యవహారం ఆంధ్రప్రదేశ్లో ఉందో, ఆంధ్ర రాష్ట్రంలో ఏదైతే అసైన్డ్ భూముల వ్యవహారంలో ఉందో అందులో గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు అంటే ఆంధ్రప్రదేశ్ యొక్క గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారని, అక్కడ ఉన్నటువంటి మాజీ మంత్రి గారు నారాయణ గారు, అంటే నారాయణ విద్యా సంస్థల మాజీ మంత్రి నారాయణ గారు కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు అనేటువంటి అభియోగాలు ఆ ఛార్జ్ షీట్లో మోపడం జరిగింది. సో దీనికి ఇన్వాల్వ్ అవ్వడానికి గల ముఖ్య కారణాలు ఏమేమి ఉన్నాయో కూడా చెప్పారు. అంటే ఫస్ట్గా వీళ్ళు అసైన్డ్ భూములని స్లోగా అంటే ఒక సిస్టమేటిక్గా ఆర్గనైజ్డ్గా వాళ్ళ చేతుల్లోకి లాక్కున్నారు అనేటువంటి అంశాన్ని చూడవచ్చు. ఇదే మనకి సాక్షి క్లియర్గా ఒక టైటిల్తో రాసింది, బడుగుల భూచోరుడు చంద్రబాబు గారు అని చెప్పేసి, చంద్రబాబే అని చెప్పేసి ఒక టైటిల్తో పెట్టి అమరావతిలో అసైన్డ్ భూములు కొల్లగొట్టింది పచ్చగద్దలే అని చెప్పేసి ఈ టైటిల్ తోటి తీసుకురావడం జరిగింది. అంటే ఇందులో ఫ్యాక్ట్స్ ఎంతవరకు రాశారనేది మనం ఒకసారి చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
చూసుకోవాల్సిన
ఇందులో మనకి ఈ కథనం ప్రకారం మనకు తెలుస్తుంది ఏంటంటే A1గా చంద్రబాబు నాయుడు గారిని, A2గా నారాయణ గారిని, A3గా అన్నే సుధీర్ బాబు గారిని, అంటే అక్కడ ఉన్నటువంటి ఆ మండల తహసీల్దార్ని కూడా ఇన్వాల్వ్ చేశారు.
A3గా
అంటే మండల తహసీల్దార్ రోల్ కూడా ఉన్నది, అంటే ఎంఆర్ఓ రోల్ కూడా ఉంది. ఈ అసైన్డ్ భూములని రెగ్యులరైజ్ చేసి నారాయణ గారి చేతుల్లో పెట్టడం అయితే ఏమి, ఆ తర్వాత వాటికి ప్రభుత్వం డబ్బులు కట్టేలాగా చేసేటువంటి ప్రాసెస్ ఒక ఆర్గనైజ్డ్గా జరిగింది అనేటువంటిది సిబిఐ మోపినటువంటి, సిఐడి వారు మోపినటువంటి అభియోగం, ముఖ్యమైనటువంటి అభియోగం. ఇప్పుడు ఈ కేవీపీ ఇందులో కొత్తగా మనం వింటున్న పేరు ఏంటంటే కేవీపీ అంజనీ కుమార్ గారి పేరుని కూడా లాక్కు రావడం జరిగింది.
ఆంజనేయ కుమార్ గారు.
MD Ramakrishna housing finance private limited ఆయన. సో ఈయనను కూడా ఇందులోకి లాక్కు రావడం జరిగింది. అంటే ఈ భూములు ఎలా వచ్చాయి, ఈ అసైన్డ్ భూముల వ్యవహారం ఎలా అయింది, వీటిని ఎలా రెగ్యులరైజ్ చేశారు, వీటికి డబ్బులు ఏ విధంగా వెళ్ళాయి అని చెప్పేసి చెప్పడం. అంటే ముఖ్యంగా మనం అందరికీ ఉన్నది ఏంటంటే సాక్షి అనేది చంద్రబాబు నాయుడు గారికి అగెనెస్ట్గా రాస్తుందేమో అనేటువంటి ఉద్దేశం ఉండొచ్చేమో, కానీ ఇది ఆర్గనైజ్డ్గా జరిగింది అనే దాన్ని వీళ్ళు వ్యవహారాన్ని చూపించడానికి చేశారు. ముఖ్యంగా ఈయన మీద పెట్టింది ఏంటంటే ఏసీబీ న్యాయస్థానంలో సోమవారం ఛార్జ్షీట్ కూడా దాఖలు చేశారు. ఐపీసీలోని సెక్షన్లు 420, 409, 506, 166, 167, 217, 120B criminal conspiracy అమ్మ, 109 read with section 34, 35, 36, 37 of IPC Indian Penal Code కింద పెట్టడం జరిగింది.
420, 409, 5.
ఈ 420 అనేది చీటింగ్ అవ్వచ్చు, 409 క్రిమినల్ బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్లు ఇవన్నీ కావచ్చు. ఇదంతా ఒక పబ్లిక్ సర్వెంట్ అగెనెస్ట్గా, అంటే breach of trust against public create చేశారు, గవర్నమెంట్కి చేశారు అనే దాని మీద పెట్టడం జరిగింది. దీంతో ఇది ఒకటే కాకుండా ఇందులో ముఖ్యంగా ఈసారి కొత్తగా యాడ్ చేసి చెప్పారు అనుకోవడానికి ఇందులో ఎస్సీ ఎస్టీ వేధింపులకు సంబంధించి ఆ నిరోధక చట్టంలోనివి section 3 sub section 1G plus section 3 sub section 2 వీటి మీద పెట్టడం జరిగింది.
అవును.
అసైన్డ్ భూములను అన్యాక్రాంతం చేశారు, అంటే ఆక్రమించుకోవడానికి ప్రయత్నించారు అనేటువంటి సెక్షన్లను కూడా ఇందులో పెట్టడం జరిగింది. పలు సెక్షన్లు అంటే సెక్షన్ 13 కానీ సెక్షన్ 13(1)(d) కానీ ఈ రెండు ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఒక సిస్టమాటిక్గా ఎస్సీ ఎస్టీ బీసీ పేద రైతుల అసైన్డ్ భూములని వీళ్ళు బెదిరించి లాక్కొని కొల్లగొట్టారు అనేది స్పష్టంగా జరగడం జరుగుతుంది. సో దీంట్లో ఇప్పుడు మనం ముఖ్యంగా గమనించినట్లయితే ఆనాడు 2014లో చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నాక జీవో 1తో భయపెట్టి జీవో 14 ద్వారా భూదోపిడీ చేశారు అనేటువంటి ప్రధాన అభియోగాన్ని మనం చూస్తున్నాం.
14th భూదోపిడి.
అంటే ఈ జీవో 1 దేనికోసం జాయిన్ చేశారు అంటే 2014లో TDP ప్రభుత్వం రాగానే సో రాజధాని కోసం భూ సమీకరణ ప్రకటిస్తున్నట్టుగా ఒక ప్యాకేజీని వాళ్ళందరి కోసం రిలీజ్ చేసి 2015లో జీవో 1 అనేది జారీ చేయడం జరిగింది. సో ఇక్కడ ఈ రెండు జీవో 1 జారీ చేయడం వల్ల అమరావతికి సంబంధించిన భూములు సేకరించి ఆ సేకరణ ద్వారా అక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఎంతో కొంత చేకూర్చాలి, రాజధాని కట్టాలి అనేటువంటి నిర్ణయంతో చేశారు. కానీ ఈ నిర్ణయం కొత్త పుంతలు తొక్కింది. అంటే ఇది ఏమైంది, ల్యాండ్ మాఫియా, అంటే ల్యాండ్ బ్యాంక్ కోసం వాళ్ళు ఏదైతే ల్యాండ్ పూలింగ్ కోసం ఏదైతే ప్రయత్నం చేశారో అది ల్యాండ్ మాఫియా చేతిలో పడినటువంటి ప్రమాదం ఏర్పడిందని చెప్పేసి ముఖ్యంగా చేశారు. అంటే ఏంటి, ఇక్కడ ఒక రకమైన ఏజెంట్లు గ్రామాల్లోకి, అంటే ఈ రియల్ ఎస్టేట్ బినామీ వ్యాపారులు, ఈ పొలిటీషియన్స్ రియల్ ఎస్టేట్ బినామీ వ్యాపారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు వాళ్ళ వాళ్ళ ఏజెంట్ని, ఇవన్నీ అభియోగాలు మాత్రమే. ఇవి ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఇవన్నీ ఛార్జ్ షీట్లో అభియోగాలు మాత్రమే. దీనికి సంబంధించినటువంటి పూర్తి ఆధారాలు ఛార్జ్ షీట్లో ఫైల్ చేసిన ఆ విట్నెస్ స్టేట్మెంట్లు అయితే ఏంటి, తర్వాత రేపు పొద్దున క్రాస్ ఎగ్జామినేషన్స్లో అయితే ఏంటి, కానీ ఇవన్నీ వాళ్ళు పూర్తిగా సమర్పించాల్సి ఉంటుంది కోర్టు వారికి. సో ఎటుగాని అభియోగాలతో వెళ్ళినా ఛార్జ్ షీట్ కూడా నెగ్గదు. కానీ ఒక సిస్టమేటిక్గా ఆర్గనైజ్డ్గా జరిగింది అనేది మాత్రం చెప్తున్నారు ఇక్కడ. అంటే విక్రయిస్తే ఎంతో కొంత, అంటే ఇక్కడ ఈ బినామీలు రియల్ ఎస్టేట్ వ్యాపారులు వీళ్ళు ఏం చేశారంటే వాళ్ళ ఏజెంట్లని గ్రామాల్లోకి పంపించేసి మీ ల్యాండ్ని ప్రభుత్వం లాక్కుంటుంది, సో మీ ల్యాండ్ ప్రభుత్వం వారు ఆ రోజుల్లో అంటే 2015-14 మధ్యలో మీ ల్యాండ్ ప్రభుత్వం లాక్కునే ఛాన్స్ ఉంది, సో మీకు ఒక రూపాయి కూడా వచ్చేటువంటి అవకాశం ఉండదు ఇంకా, సో ఎంతకో కొంతకి మాకు చేసేయండి ల్యాండ్ని, మాకు ఇచ్చేసేయండి అని చెప్పేసి సేల్ డీడ్ల ద్వారా వాళ్ళని అందరూ అసైన్డ్ భూముల్ని వీళ్ళకి అమ్మేలా చేసుకున్నారు.
బెదిరింపులు.
సో యూజువల్గా ఏంటంటే అసైన్డ్ భూమ్స్ కొంచెం రిజిస్ట్రేషన్స్కి దూరంగా ఉంటాయి. అసైన్డ్ భూమ్స్ యాక్ట్ ప్రకారం ఏంటంటే అవి only particularly protected to the public who has, ఎవరికైతే ఆ ల్యాండ్ ఇచ్చారో వాళ్ళకి మాత్రమే చెందేలాగా ఉంటాయి. వాటి క్రయ విక్రయాలకి కొంచెం అనుమతులు ఉండవు, రిజిస్ట్రేషన్స్ కూడా వాటికి పూర్తి స్థాయిలో జరగవు. సో ఓన్లీ సేల్ డీడే రాసుకున్నారు. ఆ సేల్ డీడ్ తర్వాత ఏం చేశారంటే ఈ కేవీపీ అంజనీ కుమార్ గారు వీళ్ళందరూ ఎవరైతే వీళ్ళ పేర్లు ముఖ్యంగా ఇక్కడ వినిపిస్తున్నాయో ఆ అసైన్డ్ భూములని వాళ్ళ కుటుంబ సభ్యుల పేరిట, నారాయణ గారి కుటుంబ సభ్యుల పేరిట కానీ అంజనీ కుమార్ గారి కుటుంబ సభ్యుల పేరిట మీద కానీ
అంటే వాళ్ళ పేరు మీద కాకుండా వాళ్ళ కుటుంబ సభ్యుల మీద.
కుటుంబ సభ్యుల పేరు మీదుగా సో అవి తరలించారు. తరలిస్తే ఏం చేశారంటే దానికి సంబంధించినటువంటి మంగళగిరి తదితర సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో అక్కడ ఉన్నటువంటి అధికారులపై ఒత్తిడి తెచ్చి, అంటే పొలిటికల్ ప్రెషర్ అవ్వచ్చు, దాన్ని అఫీషియల్గా వాళ్ళ మీద ప్రెషర్ మౌంట్ చేసేసి జీపీఏ అంటాం, జనరల్ పవర్ ఆఫ్ అటార్నీ అంటాం.
అధికారులపై.
అంటే వాళ్ళ పేరు మీదకి బదిలీ చేసిన తర్వాత ఈ జీపీఏల ద్వారా ఏం చేస్తామంటే వాళ్ళ తరపున ఎవరైనా ఆ ల్యాండ్ క్రయ విక్రయాలు చేయాలి అనుకున్న తరుణంలో వాళ్ళు ఆ జీపీఏ చేయొచ్చు. యూజువల్గా అసైన్ ల్యాండ్స్కి అలాంటివి వర్తించవు, జీపీఎల్ చేయడం కానీ సేల్స్ కానీ అవన్నీ వర్తించవు అనమాట. సో దీని తర్వాత ఏం చేశారంటే ఈ జీపీఏ చేసుకున్న బినామీల పేరు మీద ఎవరైతే జీపీఏ చేసుకున్న తర్వాత జీవో 41 వచ్చిన తర్వాత, జీవో 41 వచ్చిన తర్వాత ఈ ల్యాండ్ మొత్తాన్ని, జీవో 41 వచ్చిన తర్వాత ఈ ల్యాండ్ మొత్తాన్ని వాళ్ళు కొనేలాగా చేసుకున్నారు. ఏదైతే పూలప్ చేసిన ల్యాండ్ ఉందో ఈ ల్యాండ్ మొత్తాన్ని వాళ్ళు కొనేలాగా చేసుకున్నారు. అంటే ఛార్జ్ షీట్లో చెప్పింది ఏంటంటే, ఆ ప్రభుత్వాధికారులు చెప్పింది ఏంటంటే స్పష్టంగా పేపర్లో మనం ఇవాళ సాక్షి పేపర్లో రాసింది ఏముందంటే ప్రభుత్వ ఒత్తిడితోనే అంటూ అధికారులు వాంగ్మూలం.
ప్రభుత్వ ఒత్తిడితోనే అంటూ అధికారులు.
అంటే వాళ్ళు ఇచ్చినటువంటి వాంగ్మూలం కోర్టు ఛార్జ్ షీట్లో ఏం సబ్మిట్ చేశారంటే నిజానికి అసైన్ భూములను కొనుగోలు చేయడం చట్టవిరుద్ధం, అది చేయకూడదు, క్రయ విక్రయాలు జరపకూడదు, వాటి భూ సమీకరణ కింద ప్యాకేజీ ప్రకటించడానికి వీల్లేదు, వాటిని చేయడానికి కూడా అంటే ల్యాండ్ పూల్ చేయడానికి కూడా వాటికి అవకాశం ఉండదన్నమాట.
అవును.
చట్టవిరుద్ధంగా అటువంటి ఎటువంటి వెసులుబాట్లు లేవు. అదే విషయాన్ని స్పష్టం చేస్తూ రెవెన్యూ ఉన్నతాధికారులతో పాటు అడ్వకేట్ జనరల్ కూడా అసైన్ భూముల బదలాయింపును గుర్తిస్తూ వారికి కూడా భూ సమీకరణ ప్యాకేజీ ప్రకటించాలని వ్యతిరేకించారు.
వారికి కూడా భూ సమీకరణ ప్రకటించారు.
కానీ చంద్రబాబు గారు నారాయణ తదితర ఉన్నతాధికారులపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసి తాము చెప్పినట్లుగా చేయమని హుకుం జారీ చేశారు. నిబంధనలకు విరుద్ధంగా అయినప్పటికీ అప్పటి ప్రభుత్వ పెద్దల ఒత్తిడితోనే అసైన్డ్ భూముల బదలాయింపు చేశామని నాటి రెవెన్యూ ఉన్నతాధికారులు న్యాయస్థానంలో 164 CrPC కింద వాంగ్మూలం ఇవ్వడం ప్రాధాన్యం సంతరించుకుంది.
రెవెన్యూ
ఇక ఈ కేసులో నిందితుడిగా ఉన్న కొమ్మారెడ్డి బ్రహ్మానందరెడ్డిని తను అప్రూవర్గా పరిగణించమని న్యాయస్థానంలో పిటిషన్ దాఖలు చేశారు.
స్థానం పిటిషన్ దాఖలు చేసి
అంటే ఆల్రెడీ విట్నెసెస్ స్టేట్మెంట్ కోర్టులో ఇచ్చారనేది ఈ పేపర్లో మనం చూస్తున్నటువంటి ముఖ్యమైన కథనం. సో వన్స్ అప్రూవర్గా ప్రకటించమని ఇచ్చారు అంటే ఈ కేసు కొంచెం బాబు గారి మెడకు చుట్టుకునేటువంటి అవకాశం ఉంటుంది.
ఉంది అంటారు.
అంటే అసైన్డ్ భూములో నిజంగా ప్రభుత్వ పెద్దల ఇదితోనే చేశారా లేదా అధికారులు వాళ్ళు అధికారాన్ని దుర్వినియోగం చేశారా, ఈ రెండు ముఖ్యమైన కోణాల్లో కేసును పరిశీలించాల్సిన అవసరం ఉంటుంది. అంటే ఆల్మోస్ట్ ఈ స్కామ్ మనం చూసుకుంటే మనం ముఖ్యంగా పేపర్లో ఇక్కడ మీరు గమనించినట్లయితే 4,400 కోట్ల రూపాయల విలువైన భూమి, అంటే 1100 ఎకరాలు వాళ్ళు చెప్పేది, దాని వర్త్ వచ్చేసి 4,400 కోట్ల రూపాయల విలువైన అసైన్డ్ భూములని కాజేశారు అనేటువంటి ముఖ్యమైన అభియోగం.
వందల కోట్లు
కేవలం ఒక్క 1100 ఎకరాలు ఎంతమంది బినామీలకు ఉందంట, 1336 మంది బినామీలు ఉన్నారు అని చెప్పేసేటువంటి అభియోగంతో ఈ యొక్క కథ శీర్షిక వీళ్ళు రాయడం జరిగింది. నారాయణ కుటుంబ సభ్యుల పేరిటే ఒక్క 162 ఎకరాలు ఉన్నాయి, మిగిలినవన్నీ బినామీలకు వెళ్ళాయి. సో అలానే ప్యారల్గా ఈ భూములు కొనుగోలు విషయం అయితే కానీ ఇతరత్ర విషయాలు అయితే కానీ నారాయణ విద్యా సంస్థల బ్యాంక్ ఖాతాల నుంచి 16.5 కోట్ల నిధులను రామకృష్ణ హౌసింగ్ ఫైనాన్స్ బ్యాంక్ ఖాతాకు కూడా తరలించడం జరిగింది.
బదిలీ చేయడం జరిగింది.
సో ఇదంతా ఒక ఆర్గనైజర్గా జరిగింది. అంటే ఫస్ట్ అసైన్డ్ భూములని పేద ప్రజల నుంచి భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళ దగ్గర నుంచి ఒక 5 లక్షల అమౌంట్కి వాళ్ళు ఒక ఎకరానికి చొప్పున వాళ్ళ దగ్గర నుంచి లాక్కొని ఆ తర్వాత వాళ్ళు ఆ జీపీఏ ద్వారా ఆ భూములన్నింటినీ వేరే వాళ్ళ పేర్ల మీదకి మార్చుకొని సేల్ డీడ్లు క్రియేట్ ఫస్ట్ పర్చేస్ చేసినప్పుడు సేల్ డీడ్లు క్రియేట్ చేసుకొని ఆ సేల్ డీడ్ల ద్వారా జీపీఏలు చేసుకొని ఈ జీపీఎల్ చట్టవిరుద్ధమైనప్పటికీ అటువంటి జీపీఎల్ చేసుకొని ఈ జీపీఎల్ చేసుకున్నాము అంతా కంప్లీట్ అయిపోయింది ప్రాసెస్ అనుకున్న తరుణంలో ఆ తర్వాత 41 ఇష్యూ చేసి ఆ భూములను ప్రభుత్వం పర్చేస్ చేసి వాటికి అక్కడ రియల్ ఎస్టేట్ బూమ్ అంటే ఒక రియల్ ఎస్టేట్ మార్కెట్ని క్రియేట్ చేసేలాగా చేయాలి అనుకున్నారని చెప్పేసి ముఖ్యంగా ఆ సిఐడి వారి అభియోగం. వీటన్నిటికీ తగినన్ని సాక్ష్యాధారాలు లేకపోతే ఇన్ కేస్ అంటే ఈ వీళ్ళు చెప్పేదాని ప్రకారం అధికారులు వాళ్ళంతట వాళ్ళు వాంగ్మూలం ఇచ్చారు కోర్టులో, అధికారులు వాళ్ళంతట వాళ్ళు వాంగ్మూలం ఇచ్చారంటే దాన్ని ఖచ్చితంగా పరిగణించాల్సి ఉంటుంది.
లేవు,
ఆల్రెడీ ఒకళ్ళు అప్రూవల్గా కూడా పరిగణించమని పిటిషన్ వేశారని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఈ రెండు ముఖ్యమైన విషయాలను ఇక్కడ మనం గమనించుకోవాల్సిన అంశం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఒక్కసారి అది స్టేట్మెంట్ అనేది కోర్టులో ఇచ్చిన తర్వాత గౌరవ కోర్టు వారి దగ్గర ఎవరైతే నిందితులుగా అధికారులు ఉండి వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత అది సేమ్ వీళ్ళకు కూడా అది ఫార్వర్డ్ అవుతుంది. దాన్ని అంటే వీళ్ళపైన ఆ ఒత్తిడి ఎంతైనా ఉంటుంది, పడుతుంది, ఖచ్చితంగా పడుతుంది.
పడుతుందనే చెప్పాలి.
ఏదేమైనా ఎన్నికలు సంతరిస్తున్నటువంటి, ఎన్నికలకు సమీపిస్తున్నటువంటి, సమీపంలో ఉన్నటువంటి, ఇప్పుడు దగ్గరలో ఉన్నటువంటి ఈ తరుణంలో ఇటువంటి ఛార్జ్ షీట్ అంటే చంద్రబాబు నాయుడు గారు ఒక దోషిగా, అంటే ఆయన ఇంత దందా చేశారు, అసైన్డ్ భూములను కొల్లగొట్టాలి ఆయన అనుకున్నారని చెప్పేసి ఒక కొత్త సరికొత్త ఒక కథనాన్ని అంటే ఈ ఛార్జ్ షీట్లో దీన్ని పరిగణించి కోర్టు వారికి సమర్పించడం జరిగింది.
సమయంలోనే
అంటే ఇది కూడా ఒక పొలిటికల్ ఎజెండానా లేకపోతే అధికారులు తమ డ్యూటీ తాము చేశారా అనేది రెండింటి మధ్యలో ఉంది.
అంటే సార్ ఇక్కడ చూసుకోవాల్సింది ఏంటంటే సార్, ఇప్పుడు వైఎస్ జగన్ గారు 5 సంవత్సరాలుగా పాలించారు. అప్పుడు అంతా లేనిది ఇప్పుడు ఎన్నికల సమయంలోనే, అది కూడా కొద్ది రోజులే ఉంది, ఈ సమయంలోనే ఇలాంటివి రావడాన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఒక రాజకీయ నాయకులు అధికారంలో ఉన్నాక ఎక్కడో ఒక చోట తప్పు చేయడం, అది తర్వాత అధికారంలోకి వచ్చిన వాళ్ళకి అది రాజకీయ కక్షగా మారి వాళ్ళ మీద తీర్చుకోవాలి అనుకోవడం, అది యూజువల్గా తరుణంగా అది మన భారతదేశంలో జరుగుతున్నటువంటి ప్రాక్టీస్. దాన్ని మనం ఎవరని చెప్పినా అవునన్నా కాదన్నా జరుగుతుంది. బట్ ఇవాళ పొత్తు పెరిగింది, ఆంధ్రాలో 3 పార్టీల పొత్తుకు వెళ్ళారు.
అవును,
అటు TDP అవ్వచ్చు, ఇటు జనసేన అవ్వచ్చు, ఇటువైపు బీజేపీ అవ్వచ్చు, మూడింటితో కలిపి పొత్తుకు వెళ్ళి ప్రజల్లోకి వెళ్దాము అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్న తరుణంలో వైసీపీ మేము ఒంటెద్దు పోరాటం చేసి కాడిని లాక్కురాగలం, మేము గెలవగలం అని చెప్పేసి ఒక నమ్మకంతో వైసీపీ కూడా ముందుకు వెళ్తుంది.
బీజేపీ
ఈ రెండింటి మధ్య చాలా ఆసక్తికరమైన పోరు జరుగుతుంది. మనం కూడా చివరి నిమిషం వరకు వేచి చూడాల్సిందే ఏం జరుగుతుంది, ఎవరు అధికారం సొంతం చేసుకుంటారని.
వేచి చూడాల్సిందే.
కానీ ఇటువంటి వార్తలు కొంత ప్రజల్లో నిజంగా అవినీతి జరిగిందా పాత ప్రభుత్వంలో అనేటువంటి ఇంపాక్ట్ని కొంత క్రియేట్ చేసేటువంటి అవకాశం ఉంటుంది దేవిక.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద ఇలాంటివన్నీ కూడా అంటే ఓట్ల మీద ఏమైనా ప్రభావం చూపించే అవకాశం ఉందంటారా సార్?
అది పబ్లిక్ డిసైడ్ చేయాలి, మనం చెప్తాము. కానీ పబ్లిక్ ఇప్పుడు ఛార్జ్ షీట్ ఫైల్ చేశారు అంటేనే అందులో అభియోగాలు నిజానిజాలు తేల్చాల్సిన అవసరం ఉంటుంది. ఫైల్ చేసినంత మాత్రం చేసినట్ట కాదని కాదు, తగినన్ని సాక్ష్యాధారాలు లేకపోతే ఆ పెట్టినటువంటి అభియోగాలన్నీ వీగిపోయేటువంటి అవకాశం కూడా ఉంటుంది.
అంటే గతంలో చూసుకుంటే సార్, ఆయన జైలుకు వెళ్ళడం అనేది ప్రజలు ఒక సానుభూతి ఉంది అని చెప్పి మనం విన్నాం ఆ వార్తల్ని.
అవును అవును.
ఇప్పుడు ఈ ఛార్జ్ షీట్ అనేది కూడా ఆయన మీద ఇంకా ఎక్కువ సానుభూతి వచ్చే అవకాశం ఏమన్నా ఉందంటారు?
కొంత అంటే మన భారతదేశం, మన తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా పాదయాత్రలు కానీ జైలుకి వెళ్ళి రావడం కానీ ఈ రెండు సానుభూతి ఎక్కువ ప్రజల్లో చూపిస్తాయి.
అవును,
ఈ రెండు రాజకీయ కోణంగా ఆలోచిస్తే ఈ రెండు ఇంపాక్ట్ చూపిస్తాయి. బట్ కానీ ఒక ముఖ్యంగా ప్రజల్లో మొదటి నుంచి ఉన్నది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ లీడర్, కొంత ముందుకు తీసుకెళ్ళగలరు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ స్టేట్స్లో చేయగలరు అనేటువంటి ఉంది. అంటే లిటరసీ, ఎడ్యుకేటెడ్ పీపుల్ని కొంత దగ్గరికి రానిగలరు, తొందరగా అర్థమయ్యే వ్యక్తి ఆయన. అంటే ఎకనామిక్స్ట్గా కూడా తనకి ఒక దృక్పథం ఉన్నది, ఒక విజనరీతో స్టేట్ని ముందుకు తీసుకెళ్తూ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేటువంటి కొన్ని కొన్ని కోణాలు పూర్తిగా ఆలోచించగలిగితే అటువైపు ఉన్నాయి, కొన్ని కొన్ని ఇటువైపు ఆలోచిస్తే ఈయన పూర్తిగా సంక్షేమము ప్రజలకి చేరువవ్వాలి అనేటువంటిది ఇటు ప్రభుత్వం ఆలోచనలో రెండు రకాలుగా రెండు కోణాల్లో రెండు ప్రభుత్వాలు ఉన్నాయి.
ఆలోచన
బట్ ఈ ఇంపాక్ట్ అనేది ఏమన్నా ప్రజల మీద చూపించదేమో అని చెప్పి నా అభిప్రాయం.
మీ
నా అభిప్రాయం. ఎందుకు అంటే సో ఎవరైనా నిజంగా అంటే ఒక పార్టీకి హార్డ్ కోర్ కార్యకర్తలా ఉండి ఉంటే ఇలాంటివన్నీ వాళ్ళ మీద ఎవరికి ఇంపాక్ట్ చూపించవు. బట్ ఈ ఛార్జ్ షీట్లో ఉన్నవన్నీ అభియోగాలే కాబట్టి రుజువు కాబట్టి ఇది పొలిటికల్ ఎజెండాగా వెళ్తుందేమో, అంటే కొంత ఏమైనా ప్లస్ అయినా అవ్వచ్చు, మైనస్ అయినా అవ్వచ్చు, ఇప్పుడే డిసైడ్ చేయలేము.
మైనస్ అయినా అవ్వచ్చు.
ఇది ఇంకా ఎలక్షన్ కోడ్లు పూర్తిగా వచ్చి అంతా జరుగుతున్నా ఇంకా వాడి వేడి ప్రచారాలు జరిగిన తర్వాత మాత్రమే దీన్ని డిసైడ్ చేయగలుగుతాం
అవును. సో చూద్దాం సార్, ఎన్నికలు కూడా త్వరలోనే ఉన్నాయి కాబట్టి ఏం జరుగుతుంది ఏందనేది చూద్దాం. Thank you sir.
తప్పనిసరి.
Thank you.